హాయ్ అండి, మాది Abhaya Anjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. మనం ఈరోజు స్పెషల్ ఐటమ్స్ జిమిచ్యూలు, అలానే జిమిచ్యూలో మిక్స్డ్ కలెక్షన్, ఫ్యాన్సీలు, టిష్యూలు, బెనారస్లు. అట్లానే టిష్యూ బెనారస్లో హెవీ క్వాలిటీ ఉంది, లో రేంజ్లోనే ఉంది. అట్లా రెండు రేంజ్ ఐటమ్స్ అన్నీ చూపిస్తానండి. అన్నీ కూడా చూడండి. అలానే మీ డైలీ వేర్స్లో కూడా బ్రాసోలు ఉన్నాయి ఈరోజు. అలానే డోలాలు చూపిస్తాను. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి. మీరు ఐటమ్ చూసేటప్పుడు వింటూ చూస్తే క్లారిటీ ఉంటుంది. ఈ ఒక్క విషయం గమనించండి. ఇంకొకటి, పిక్స్ షేర్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ఫుల్ పిక్ షేర్ చేయండి. ఈ రెండు గమనించండి. ఐటమ్ కూడా వీడియో ఎప్పుడు రిలీజ్ అయిందో మీరు కింద కామెంట్ సెక్షన్లో మోర్ అని ఆప్షన్ ఉంటుందండి. అక్కడ చెక్ చేసుకుంటే వీడియో ఎప్పుడు రిలీజ్ అయిందో తెలుస్తుంది. ఎందుకంటే చాలా మంది నా ఫస్ట్ వీడియోస్, రెండో వీడియో, పదో వీడియోలోపు చాలా మంది పెడుతున్నారు. ఈ రోజు కూడా ఒక నలుగురు ఐదుగురు పెట్టారు. ఏమండి రెండో వీడియోలో, మూడో వీడియో ఇప్పుడే కదండి గంట క్రితం చూపిస్తుందండి అన్నారు. దానికింద చూస్తే 1 మంత్ ఎగోనా లేకపోతే 11 మంత్స్ ఎగోనా వాళ్ళకి అర్థం కూడా కావట్లేదు. కొంచెం గమనించండి. ఇలా ఐటమ్స్ అన్ని కూడా చూడండి. ఫస్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసి జిమ్మిచ్చు కలెక్షన్.
ఓకే,
జిమ్మిచ్చు టైప్ ఉంటుందండి, ఒరిజినల్ జిమ్మిచ్చు కాదు. మొత్తం కూడా షైనింగ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
ఓకే, బోర్డర్ వస్తుందండి, weaving border, blouse.
ఇది blouse, sari పళ్ళు టు షోల్డర్ వచ్చేసి మనకి డాట్స్ డిజైన్ వస్తుంది.
Okay ఓకే ఓకే, sari light weight కదండి?
రన్నింగ్ శారీకి ప్లెయిన్ వస్తుంది. ఇదిగోండి, శారీ లైట్ వెయిట్ గా ఉంటుంది. వీటిలో మనకి ఇంకా కలర్స్ వస్తాయి, వీటిలో ఇంకా డిజైన్స్ వస్తాయి.
ఫ్రెష్ అయినా అండి?
ఫ్రెష్ పీస్ అండి, కానీ చిన్న చిత్తక ఏదన్నా మిస్ప్రింట్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ వస్తుందని తీసుకోండి.
సేమ్ దానిలో మీకు కలర్స్ అండి, బోర్డర్ చేంజ్ అవుతుంది. శారీ మొత్తం మీకు ప్లెయిన్ లానే ఉంటుంది.
ఇలా ఇలా సెట్ మేడం. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఫస్ట్ చూపిస్తున్న మిక్స్డ్ కలెక్షన్ ఇవన్నీ కూడాను మన ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 549, 549 రూపాయలు మాత్రమే.
4 కలర్స్. ఓకే,
ఎన్ని శారీ అండి, మీరు ఒక్క చీర కావాలన్నా కూడా తీసుకోవచ్చు. బల్క్ గా పర్చేస్ చేస్తే మటుకి మీకు రేట్ తగ్గుతుంది, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది.
షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. ఓకే,
ఇదిగోండి, ఇది next design.
Single sari 549 rupees అండి. నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా మనకి కంప్లీట్ వీవింగ్ లో వస్తుంది, విత్ గ్యాప్ బోర్డర్ వస్తుందండి శారీ.
ఇలా
మీరు కలర్స్ చూడొచ్చు.
ఇట్లా దీంట్లో వచ్చేసి మనకి 3 కలర్స్ వస్తాయి. ఇలా చూడండి, ఇది వచ్చేసి single colour,
okay, different designs ఉన్నాయి, డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఇది మరొక డిజైన్ అండి. ఈ టైప్ లోనే రెండు కోటా బెనారస్ అండి. ఇది కోటా బెనారస్ లోనే కలర్ ఒకటే వస్తుంది కాంబినేషన్, కాకపోతే దీని మీద డిజైన్స్ మార్పు ఉంటాయి.
ఓకే, వీవింగ్ డిజైన్స్ మారినాయండి.
ఈ డిజైన్ వేరు ఉంటుంది, దీని మీద ఉన్న డిజైన్స్ వేరు ఉంటాయి.
కలంకారీ అండ్ కలంకారీలోనే పిచ్ why print వచ్చింది, కౌ ప్యాటర్న్స్ లో మనకి మారుతుంది.
ఇదిగోండి, దీంట్లోనే కలర్స్ వస్తాయి.
శారీ కలర్ సేమ్ వస్తుందా అండి?
Sari colour same madam.
Okay,
ఇట్లా ఈ డిజైన్ లో వచ్చేసి మనకి కోటా
కోటానా ఇది? ఓకే, సేమ్ ప్రైస్ అండి?
సేమ్ ప్రైస్ మేడం. ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్ మనకు ఒకటే ప్రైస్ 549.
ఓకే, 549 రూపీస్ అండి.
ఇచ్చుండి.
నార్మల్గా అయితే ఎంత ప్రైస్ ఉండొచ్చండి?
ఇవన్నీ కూడా 1500 నుంచి 2500 దాకా ఉన్నాయండి మనం చూపించిన దాంట్లో. ఇచ్చోండి, ఈ ఐటమ్ అనేది మీరు మీషోలోనో లేదు అంటే ఇన్స్టాగ్రామ్ పేజ్ లో ఒకసారి ఇంకా సెర్చ్ చేయండి. ఈ శారీ 2990 ఉంది. ఎందుకంటే నేను సెర్చ్ చేశాను ఆల్రెడీ, పిక్ పెట్టకూడదు అన్న ఉద్దేశం నేను చూపించలేదు.
ఓకే,
కానీ మీకు ఇది 2990 ఉంది. మన దాంట్లో మిక్స్డ్ లో వచ్చేసింది కాబట్టి మనకి ఈ శారీ కూడా మనకు ఓన్లీ 549.
549లోనే. శారీ కలర్ చూడండి అది ఎంత బాగుందో.
ఇదిగోండి, ఇది కూడా ఒక శారీ ఓపెన్ చూడండి. పళ్ళు పార్ట్ అండి, శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉందండి.
దీని ఇంకోటి ఏంటంటే బ్లౌజ్ అనేది ఒకటే తాన్లో వస్తూ క్వాలిటీ మారుతుందండి.
క్వాలిటీ మారుతుంది. ఓకే,
ఇట్లా ఏ దేంట్లోనూ రాదు. అది కూడా మీరు బ్లౌజ్ చూసుకోండి, 1 మీటర్ వస్తుంది
కొంచెం థిక్ వస్తుంది. ఓకే ఓకే, బోర్డర్ కూడా మీకు జరీ చూడొచ్చండి, చాలా బాగుంది ఆ షైన్ కానీ ఆ ప్యాటర్న్ కానీ.
ఇలా. ఇదిగోండి, దీంట్లో కూడా మళ్ళీ మనకి కలర్స్ ఉన్నాయి,
ఓ, ఇందులో కూడా కలర్స్ వచ్చిందా? ఓకే, కలర్స్ వచ్చినా మీకు డిజైన్ కొంచెం మారుతుంది చూడండి.
డిజైన్ మారిందండి. ఇచ్చోండి విస్కోస్ లో
నెక్స్ట్ వన్ అండి, పింక్, రాణి పింక్ అండ్ బోర్డర్ వచ్చేటప్పటికి డార్క్ బ్లూ అండి.
ఇదో టైప్ లో విస్కోస్ లోనే ఈ డిజైన్ లో రెండు కలర్స్.
ఓకే
ఇట్లానే మనకి కుబేరా సాఫ్ట్ కూడా వచ్చినాయండి. ఈసారి కుబేరా సాఫ్ట్ కూడా మనకి ఏ రేంజ్ లో వచ్చేసినాయి. ఇదిగోండి ఇట్లా వస్తుంది పళ్ళు, running sari.
ఓకే, సింపుల్ వీవింగ్ వస్తుందండి all over sari and blouse.
Blouse వచ్చేసి పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే కలర్ వస్తుందండి.
ఓకే
ఇట్లా వీటిలో అన్ని ఓపెన్ చేయట్లేదండి, ఇట్లా చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది, అందుకే ఒక పీస్ ఓపెన్ చేసి చూపించాను.
okay,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, రన్నింగ్ శారీ ఇలా వస్తుంది. పళ్ళు ఏ కలర్ బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది.
ఇది కూడా 549 రూపీస్ రేంజ్ లోనే ఉన్నాయండి.
ఇదిగోండి ఇలా
Green with red colour, maroon red. ఇది బ్లూ కలర్ అండి, బ్లాక్ కాదు, మీకు డార్క్ వైలెట్ షేడ్ లాగా ఉంటుంది.
రెడ్ బ్లూ
శారీ వచ్చి ప్యారెట్ గ్రీన్ విత్ రాణి pink colour border and blouse వస్తుందండి.
border అండి.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఉంటుంది.
ఇలా చూడండి,
ఇది లెనిన్ అండి, లెనిన్ శారీ వస్తుంది.
లెనిన్స్ మేడం, హ్యాండ్లూమ్ శారీస్ లాగా ఉంటుంది.
శారీ మొత్తం కూడా చూసారు కదా, మనకి గోల్డ్ జరీ స్ట్రైప్స్ వస్తాయండి.
ఇదిగోండి బ్లౌజ్, పళ్ళు అండి, పళ్ళు బ్లౌజ్ రెండు ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తాయండి, షిబోరి డిజైను.
షిబోరి డిజైన్ వస్తుందండి శారీ మొత్తం కూడా.
ఈ శారీస్ వచ్చేసి మీకు ఇన్స్టాగ్రామ్ పేజ్ లో 2450, 2450 రూపాయలు ఉన్నాయండి. ఎందుకంటే ఇవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్ లో చూశాను కాబట్టి నేను దాంట్లో ఏ రేట్లో చెప్తున్నాను. మన ప్రైస్ ఏదైనా 549 మిక్స్డ్ కలెక్షన్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, వైట్ బేస్ తోనే వస్తాయి అవి కూడా.
కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
షిబోరి డిజైన్ ఏదైతే అదే బ్లౌజ్ వస్తుందండి మీకు.
సేమ్ కలర్, బోర్డర్ కలరే వస్తుందండి పళ్ళు బ్లౌజ్. దీంట్లో మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇట్లా మేడం.
ఓన్లీ 549 అండి. ఓకే
ఇవన్నీ కూడా మనకి 549 ప్లస్ షిప్పింగ్ is additional ఉంటుందండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, కొల్లం ఫోల్డ్ లో వచ్చిన కొల్లం పట్టు టైప్ అండి. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ టైప్ లో వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, కుప్పడం ఫోల్డింగ్ వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
బ్లౌజ్ అండి.
బ్లౌజ్ కి వచ్చేసి మనకి హ్యాండ్స్ బార్డర్స్ వస్తాయి.
ఓకే,
ఇట్లా శారీ మొత్తం కూడాను స్టైప్స్ డిజైన్ అండి.
శారీ మొత్తం స్ట్రైప్స్. ఓకే, వేవ్స్ లాగా వచ్చిందండి మనకి స్ట్రైప్ డిజైన్ బాగుండింది, బాగుంది.
ఇదిగోండి ఇలా వస్తుంది.
బోర్డర్ కూడా మనకి కంచి టైప్ లో వీవింగ్ అండి.
దీంట్లో మనకి రెండు డిజైన్స్ వస్తాయండి, రెండు డిజైన్స్ లోను కలర్స్ వస్తాయి.
ఓకే, కాస్ట్ రేంజ్ అండి?
ఒక్కటి ఓపెన్. ఇవన్నీ కూడా మనకి 599 పడుతుందండి.
ఓకే, అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి. 599 షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్.
ఇదిగోండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ మేడం. దీనికి వచ్చేసి మనకి మొత్తం శారీస్ వచ్చి స్టైప్స్ లాగా వస్తుంది, ట్రయాంగిల్.
అవును,
దీనికి ఏంటంటే మొత్తం అడ్డసార వస్తుంది.
ఓకే,
అట్లా రెండు డిజైన్స్ వస్తాయి.
స్లైట్ వేరియేషన్ అండి.
కరెక్ట్గా చెప్పండి, మేము చెప్తేనే అర్థమవుతుందండి. బోర్డర్ కూడా కొంచెం మార్పు ఉంది, అందుకే రెండు పక్క పక్కన చూపించాను.
ఓకే, రెండిట్లో సేమ్ కలర్స్ వస్తాయండి. కలర్స్ సేమ్ కలర్స్ వస్తాయి.
సేమ్ కలర్సే వస్తాయి మేడం,
ఏదైనా మీకు సేమ్ ప్రైస్ అండి, 599 పడుతుంది.
సేమ్ ప్రైస్ అండి. ఏదైనా సరే ఓన్లీ 599.
అండ్ నెక్స్ట్ వన్ అండి, బాటిల్ గ్రీన్. గ్రీనే కదా sir?
Green madam, dark green కి maroon colour border,
Okay, dark green అండి, bottle green అండి విత్ మెరూన్ షేడ్ వస్తుంది border. And next one yellow shade అండి.
yellow shade.
ఇది కూడా మనకి గ్రీన్ బోర్డర్ వస్తుందండి. గ్రీన్ లో కూడా మంచి డార్క్ షేడ్ అన్నమాట. షేడ్స్ అయితే అన్ని కొత్త కొత్త కాంబినేషన్స్ అండి.
ఇవి కూడా ఇవన్నీ ఫ్రెష్ పీస్ ఏనండి. కాకపోతే అండి చిన్న చిత్తగా మిస్ప్రింట్స్ కానీ వీవింగ్ డిఫెక్ట్ కానీ వస్తుందని తీసుకోండి.
ఓకే, సేమ్ ప్రైస్ అండి, మీకు 599 పడుతుంది.
చూడండి,
టూ డిజైన్స్ ఏదైనా సరే. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి.
ఇట్లా ఈ రెండు కలర్ ఒకటే కదా, డిజైన్ వేరే అని చెప్తాను, అట్లా వేరే డిజైన్లో
ఓకే, అండ్ ఈ శారీ కూడా చూడొచ్చు. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు ఓపెన్ చేస్తే ప్రతిదీ కూడా మంచి లుకింగ్ ఉంటుంది. ఇంకొకటి ఓపెన్ పెడదామండి.
చూపిద్దాం. నాకు ఆ డిజైన్ చూపించాం కదా, ఇప్పుడు ఈ డిజైన్ చూపిద్దాం.
ఓకే,
ఇదిగోండి ఇలా
పళ్ళు అండ్ శారీ,
పళ్ళు ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా మనకి అదే కలర్ వస్తుంది.
blouse. Okay, అండ్ శారీ అండి.
ఇట్లా ఇది ఫుల్ శారీ అండి.
ఓకే,
ఇలా ఏదైనా సరే మనకు only 599 plus shipping is addition అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
ఓకే
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ సిల్క్ అండి.
ఓకే
హ్యాండ్లూమ్ సిల్క్స్ లో ఫ్రెష్ శారీస్ ఇవన్నీ కూడా సెట్ వైజ్ వస్తాయండి. ఇలా సెట్ వైజ్ వస్తాయి, మీరు సెట్ వైజ్ తీసుకోండి, మీకు ఎన్ని కావాలో తీసుకోవచ్చండి. ఒకటి కావాలన్నా 100 కావాలన్నా ఎన్నైనా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి.
okay, all over శారీ.
running sari మొత్తం ఇలా వస్తుంది. ఇట్లా బ్లౌజ్ వస్తుందండి, సెల్ఫ్ లోనే సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
ఓకే, సెల్ఫ్ లోని బ్లౌజ్ డిజైన్ మారుతుందండి.
ఇట్లా వీటిలో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి.
గ్రీన్ అండ్ నెక్స్ట్ వన్ అండి. కలర్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. మీకు ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంది.
ఇలా చూడండి.
That washable అండి, ఫుల్లీ వాషబుల్.
ఒకటండి, ఎందుకంటే ఎండాకాలంలో కాటన్ యూస్ చేయని వాళ్ళు, మేము కాటన్ యూస్ చేయనండి, కాటన్ టైప్ లో కావాలన్న వాళ్ళకైతే సూపర్ ఐటమ్ అండి ఇది.
That falling వస్తుందండి మీకు చక్కగా. ఫ్యాబ్రిక్ చూడండి అసలు ఎంత లైట్ వెయిట్ గా ఎలా ఉందో.
మీరు
ఇవన్నీ సేల్ చేసుకునే వాళ్ళు కూడా అండి, మీరు 600 700 అంటే ప్రశాంతంగా సేల్ చేసుకోవచ్చు. ఇది మనకు వచ్చే ప్రైస్ వచ్చేసి ఓన్లీ 399, 399 రూపాయలు మాత్రమే అండి.
399. ఓకే, మినిమం మీకు 200 అయితే మినిమం ప్రాఫిట్ వస్తుందండి వీటి మీద.
ఇలా ఫ్రెష్ సెట్ వైజ్ లక్ష్మి.
ఇందులో కూడా చాలా డిజైన్స్ వస్తాయండి.
అది ఫస్ట్ డిజైన్ మేడం. దాంట్లో మీకు 8 కలర్స్ వచ్చినాయి. ఇది second design
Okay, snuff blue and next one అండి. ఇది కూడా స్నఫ్ కలర్ లో లైట్ షేడ్ వస్తుందండి, చాక్లెట్ కలర్ వస్తుంది,
చూడండి. ఇదైతే గంధం కలర్,
మస్టర్డ్ షేడ్. ఇది సెకండ్ డిజైన్ అండి మీకు.
సెకండ్ డిజైన్ లో కలర్స్
ఓకే, మీకు ఏ శారీ నచ్చినా క్లియర్ గా మార్క్ చేసి షేర్ చేయండి. కొంచెం 2 శారీస్ are more తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే మీకు షిప్పింగ్ ఛార్జ్ కొంచెం కలిసి వస్తుంది. సింగిల్ అంటే దానికే షిప్పింగ్ ఛార్జ్ మీకు చాలా ఎక్స్ట్రా పడిపోతుందండి.
ఒకటే మేడం. దీంట్లో మీరు సింగిల్ తీసుకున్నా రెండు తీసుకున్నా షిప్పింగ్ అనేది సేమే పడుతుంది దాదాపుగా.
సేమ్ వస్తుంది.
ఇదిగోండి అలా.
అండ్ ఈ కలర్ చూడొచ్చు. డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇదిగోండి Third design single colour,
Fourth design అండి.
fourth design అండి.
బోర్డర్ కూడా చక్కగా చిన్న జరీ బోర్డర్ కడీ టైప్ లో ఇచ్చారండి. సో దానివల్ల లుక్ కూడా బాగుంది, మంచి అఫీషియల్ లుక్ వస్తుంది.
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇట్లా దీనికి వచ్చేసి మన బాందిని బ్లౌజ్ వస్తుందండి.
బాగుంది వస్తుంది. ఓకే, అండ్ ఇందులో కూడా అన్ని మోస్ట్లీ మీకు డార్క్ కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయండి. రఫ్ అండ్ టఫ్ డైలీ వేర్కి బాగుంటుంది.
ఇవి ఎక్కువ లైక్ చేసేది కూడా దీంట్లో డార్క్సే బాగుంటాయి అంటాను, మన డార్క్ తెప్పిస్తాను.
రఫ్ అండ్ టఫ్ కి కూడా బాగుంటుందండి మీకు డైలీ వేర్ కి చక్కగా ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది.
ఇచ్చోండి. ఇది వచ్చేసి మనకి Flower design వస్తుంది.
Flower design. Okay, అండ్ బోర్డర్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి ఈ మోడల్ కి,
అవన్నీ మనకి స్మాల్ బార్డర్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది.
కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది.
ఇదిగోండి
Green, dark green with pink అండి.
ఇచ్చోండి. కలర్స్ ఏమేనండి, డిజైన్ మార్పు.
డిజైన్ మారుతుంది. సో షాప్ కి విజిట్ చేసే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ కొంచెం తీసుకునండి, దానివల్ల కొంచెం ఈజీగా మీకు ఏ ఐటమ్ కావాలని చూపించగలుగుతారు.
ఒకటి మన సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మీరు సండే కావాలన్నా కూడా వచ్చి విజిట్ చేయొచ్చు. చూడండి,
నెక్స్ట్
హ్యాండ్లూమ్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి.
అండ్ ఇది కూడా చూడొచ్చు, ఆలివ్ షేడ్ లో వస్తుందండి షేడ్. అండ్ కలర్స్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉన్నాయండి. మీకు సెట్ వైజ్ తీసుకోవాలని కూడా ఏం లేదు, మీకు నచ్చినవి నచ్చిన కలర్ లో తీసుకోవచ్చు. అండ్ ఇది చూడొచ్చు, కలర్ కూడా రేర్ కాంబినేషన్ అండి, చెక్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఇట్లాంటి మనకి రెగ్యులర్ గా వచ్చే కలర్ కాంబినేషన్స్ కూడా కాదండి.
దట్టు మీకు ఆఫర్ లో వస్తున్నాయండి, ఓన్లీ 399
399 షిప్పింగ్ is additional అండి.
అడిషనల్ ఉంటుంది.
ఇవ్వండి.
అండ్ శారీ ఫ్యాబ్రిక్ కూడా మీకు లైట్ వెయిట్ వచ్చేస్తుందండి. ఈజీ టు మేనేజ్ అన్నట్లు ఉంటుంది.
ఇవ్వండి, ఇలా క్యాటలాగ్స్ కూడా వస్తాయి.
క్యాట్లాగ్ వచ్చిందంటేనే మీరు ఇంకా ఇంకా ఫ్రెష్ అని అనుకోవచ్చు అండి అది. అండ్ ఇందులో కూడా ఈ డిజైన్ లో మీకు చాలా కలర్స్ వచ్చాయండి. దగ్గర దగ్గర 8 కలర్ మ్యాచింగ్ వరకు వస్తుంది.
8, 9 వచ్చినట్టు మేడం. 8 కలర్ మ్యాచింగ్ దీంట్లో ఇంకొకటి ఓపెన్ చేసి చూపిద్దాము.
8 కలర్. అన్నిటికీ బ్లౌజ్ డిజైన్ వచ్చింది కదండి, బ్లౌజ్ డిజైన్ వచ్చింది.
బ్లౌజ్ డిజైన్ వస్తుందండి. ఇదిగోండి. ఇది వచ్చేసి పళ్ళు part, full design all over sari plus blouse ఇలా వస్తాయండి.
అండ్ శారీ చూడండి, all over sari. Okay, blouse.
ఇవన్నీ కూడా మనకి 399 plus shipping is additional పడుతుందండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం madam.
Okay
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్స్ లో ఖుషీ బ్రాసో శారీస్ అండి.
okay
ఖుషీ బ్రాసోలో కూడా వీటిలో ఎక్కువగా కూడా మనకి చెమ్కీ ప్రింట్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఫుల్ గ్లేజింగ్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మీకు బాక్స్ ఐటెంలోకి వెళ్తే 500, 550 ఆ రేంజ్ ఉండే ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మనకి బాక్స్ కవరు హడావుడి ఉండదు కాబట్టి మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది.
ఓకే,
ఇది ఏదైనా సరే మనకు వచ్చేసి ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి 299 పడుతుందండి.
299.
ఇదిగోండి, ఎంత రన్నింగ్ శారీ ఇలా వస్తుంది.
ఓకే, ఎల్లో అండి, ఎల్లో షేడ్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది దాని మీద సన్న డిజైన్.
సెల్ఫ్ డిజైన్, చిన్న చిన్న బూటీస్ వచ్చినాయండి.
ఇట్లా మనకి దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
ఇదిగోండి,
అన్ని కూడా బ్రాసో కాంబినేషన్ లో వస్తాయండి. అండ్ గ్లిటర్ కాంబినేషన్, బ్రాసో పైన గ్లిటర్ డిజైన్ కూడా వచ్చింది.
ఇదిగోండి,
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి.
ఓన్లీ 299 మ్యామ్. ఈరోజు మనం చూపిస్తున్న ఐటెంలో వీడియోలో మీకు ఏ కలెక్షన్ నచ్చినా సరే మీరు కనుక 10,000 పర్చేస్ చేస్తే మీకు 5% అనేది డిస్కౌంట్ ఉంటుందండి.
ఓకే, అండ్ ఇది కూడా గ్లిటర్ కాంబినేషన్ అండి.
ఇలా చూడండి,
Next one pink with blue combination. మీకు బ్రాసో డిజైన్ కూడా చూడండి హైలైట్ గా ఇచ్చారు. మీకు రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ ఏం కాదు.
మొత్తం చెమికి మీద వస్తుంది. ఇవి పిక్స్ షేర్ చేశారు మనకండి. ఫుల్ పిక్ పెడితేనే వీటికి రిప్లై ఇవ్వగలమండి. ఎందుకంటే మీరు కట్ చేసి దగ్గర నుంచి పెడితే మనకి డిజైన్స్ అర్థం కావు, అది కొంచెం గమనించండి.
అండ్ ప్యాటర్న్స్ కూడా అన్ని బాగున్నాయండి. డైలీ వేర్ కి మీకు పెట్టుబడులకు కూడా పెట్టుకోవచ్చు.
అంటే రీజనబుల్ ప్రైస్లో పెట్టుబడికి కూడా మనకి బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి ఏదైనా చిన్న చితగా మైనర్గా ఏదైనా వస్తే మిస్ప్రింట్ రావచ్చు, పెద్ద డిఫెక్ట్స్ అయితే ఏమీ రావు.
ఓకే, పెద్ద పెద్ద మీకు హోల్స్ అట్లయితే ఏమి ఉండవండి.
అది కూడా ఎందుకు చెప్తానంటే పొరపాటు ఏమైనా వచ్చిద్దేమో అన్న ఆప్షన్తో చెప్తున్నా కానీ 99% అసలు రావు.
అండ్ నెక్స్ట్ కలర్ అండి, గ్రీన్ షేడ్ వస్తుంది. శారీ కలర్ కూడా చూసారు కదా, లైట్ గ్రీన్ కి కొంచెం డార్క్ గ్రీన్ మనకి బోర్డర్ ఇస్తారు లీఫీ గ్రీన్ లో.
ఇలా
ఓకే, పింక్ షేడ్స్ లోనే చూడండి ఎన్ని వేరియేషన్స్, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
ఇట్లా మీకు దీంట్లో నేను ప్రెసెంట్ అయితే మనకు 4 బండిల్స్ చూపిస్తున్నానండి. దీంట్లో మీకు ఎన్ని బండిల్స్ కావాలి అన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి మేడం.
ఓకే, మీకు వీటిలో ఏమైనా నచ్చితే మీరు తీసుకోవచ్చండి. లేదు హోల్సేల్ వాళ్ళకి కొత్త డిజైన్స్ కావాలి అన్నా మీరు చూసి తీసుకోవచ్చండి.
ఇంకేమైనా బండిల్స్ కావాలన్నా మీకు లాస్ట్ బండిల్స్ కూడా చూపిస్తాను ఈ ఐటెంలో అసలు ఎట్లా ఉంటాయి బండిల్స్ అనేది. మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. బండిల్ వచ్చేసి మనకు 15 శారీస్ వస్తాయండి.
పింక్ అండి, pink with snuff colour combination కూడా శారీస్ చూసారు కదా.
కొంచెం ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వన్ అండి, క్రీపర్ డిజైన్ లీఫ్ ప్యాటర్న్ లో వస్తుంది. మనకి శారీ బోర్డర్ లో గ్లిటర్ హైలైట్ చేశారండి. ఇందులోని colour parrot green, pink shade అండి, ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది. అండ్ ఇది కూడా చూడొచ్చు, లైట్ క్రీమ్ మీద బ్లూ కలర్ డిజైన్ వస్తుంది, బ్రాసో డిజైన్. శారీస్ ప్రతిదీ కూడా దేనికదే అన్నట్లు ఉన్నాయి కదండి. బ్రాసో డిజైన్ కదా, ఇంకా కొంచెం షైన్ ఉంటదండి మీరు రియల్ గా చూసినప్పుడు.
కలర్స్ కూడా అండి మీ క్యాంప్ కి ఒరిజినల్ కి కొంచెం లైట్ డార్క్ వస్తుందండి, డిఫరెన్స్ ఉంటుంది, అది కొంచెం గమనించండి.
లైట్ వేరియేషన్ వస్తుంది.
మేము వీడియోలో ఏ కలర్ చూసామో సేమ్ అదే లేదంటే కొంచెం లైట్ డార్క్ ఉంటాయి. ఇట్లా చూసారు కదా, దీంట్లో ఇలా చూడండి, మీకు ఇలా ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
బండిల్స్ బండిల్స్. ఓకే, మీకు ఒకటే పీస్ రెండు అట్లా కూడా ఏమి ఉండవండి, సింగిల్ సింగిలే వస్తూ ఉంటాయండి.
ఇదిగోండి బండిల్ అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయి. ఇట్లా మీకు బండిల్స్ కావాలంటే బండిల్స్ తీసుకోవచ్చు, సింగిల్ కావాలంటే సింగిల్ తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా సరే Same price అండి.
Same price.
కాస్ట్ వచ్చేసి only for 299 plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
Okay
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి టిష్యూస్లో ఇందా మనం టిష్యూస్ బెనారస్ అట్లాంటి వాటిలో మేము మనం హెవీ రేంజ్లో చూసాము.
okay
ఇది వచ్చేసి లో మార్జిన్ అండి.
okay,
ఇది వచ్చేసి మనకి 399 పడుతుందండి. దీంట్లో కూడా టిష్యూలు, బెనారస్లు, ఫ్యాన్సీ బుట్లు అలా ఉంటాయి.
399.
కాకపోతే అవన్నీ కూడా ఏంటంటే కొంచెం తక్కువ రేటువి.
Okay
అవన్నీ ఏంటంటే మనకి 1000 నుంచి 2000, 2500 బిలో ఉన్న ఐటమ్స్ అండి. ఇవన్నీ మనకు వచ్చేసి ఏంటంటే 600, 700 నుంచి 1500 బిలో ఉన్న ఐటమ్స్ మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది.
ఓకే,
ఈ కలెక్షన్ మొత్తం కూడా మనకు వచ్చేసి ఓన్లీ ఫర్ 399 పడుతుంది.
399.
399.
ఇప్పుడు చూపించేవాడిని.
ఏదైనా సరే షిప్పింగ్ is additional ఉంటుందండి. మీరు చెప్పేటప్పుడు కొంచెం వినండి క్లారిటీగా. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా మీరు కాల్ చేసినప్పుడు అడగండి. ఏమండి ఇది మాకు మిక్స్ కలెక్షన్ అని ఫస్ట్ చెప్పలేదు కదండి అంటే మేము ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ చెప్పలేమండి. అందుకోసమని మీకు వీడియోలో క్లారిటీగా చెప్తాను. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మీరు కాల్ చేసినప్పుడు అడగండి, మీకు క్లారిఫై చేస్తాను.
ఓకే
ఇదిగోండి, ఇది వచ్చేసి మన పళ్ళు పార్టు, ఇది రన్నింగ్ శారీ అండి.
ఓకే, బోర్డర్ కూడా కొంచెం పెద్ద బోర్డరే వస్తుందండి మీకు.
దీంట్లో కొన్ని పెద్ద బార్డర్స్ వస్తాయి, కొన్ని చిన్న బార్డర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి మన బ్లౌజ్ పార్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ లో.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీలో మీకు ప్రింట్ తో పాటు బటర్ఫ్లై ప్రింట్ లో వస్తుందండి. అండ్ వీవింగ్ కూడా ఉంటుంది, మీరు క్లియర్ గా గమనిస్తే అర్థమవుతుంది అది.
ఇదిగోండి ఇలా వీటింతా కూడా మన మిక్స్డ్ కలెక్షన్ అండి.
ఇదిగోండి, దీంట్లో నారాయణపేట టైప్ కూడా వస్తాయి.
ఓకే, నారాయణపేట కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది చూడండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి మన టిష్యూ టైప్ లో.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి only for 399 plus shipping is additional అండి.
399.
ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్. వీటిలో ఏంటంటే మనకి చిన్న జతగా మిస్ప్రింట్ కానీ ఏదైనా వీవింగ్ డిఫెక్ట్ కానీ రావచ్చు, రాకపోనవచ్చు. ఇదిగోండి,
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఇలా చూడండి. దీంట్లో ఏదైనా 1 or 2 designs మనకి డబల్స్ కావాలన్నా కూడా ఉంటాయి, మిగిలినవన్నీ కూడా సింగిల్ సింగిల్ గానే ఉంటాయండి.
ఓకే, ఇది చూసారు కదా, మిడిల్లో రెండు సేమ్ కలర్స్, డిజైన్ మారిపోతుంది.
ఇలా
వీటిలో కంప్లీట్ ఇంకా వీవింగ్ లోనే కదండి, వీవింగ్ కాన్సెప్టే కదా.
ఇలా చూడండి, మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ మేడం ఇది.
ఓకే, అండ్ ఇది కూడా చూడండి, బుట్ట చూసారు కదా ఎంత థిక్గా వచ్చిందో.
ఇలా చూడండి, పళ్ళు, blouse, sari.
Okay, blouse and all over sari. Okay,
ఇలా చూడండి,
blouses కూడా పెద్ద బ్లౌజ్ వచ్చిందండి.
ఇది చూడండి, నారాయణపేట టైప్లోనే ఉంటుంది. పైన పట్టు క్లాత్, కింద నారాయణపేట బోర్డరు.
పెద్ద బోర్డర్ వస్తుంది.
ఇదిగోండి, ఇలా
And next one,
ఇట్లా వీటిలో బెనారస్ టైప్ ఉంటాయి, టిష్యూ, అన్ని మిక్స్డ్ కలెక్షన్ అండి ఇది.
ఓకే,
ఈ రేంజ్ లో దొరికే ఐటమ్ కాదండి ఇది మనకి ఈ ఛాన్స్ రేట్ లో.
green with pink border అండి, పింక్ విత్ బ్లూ. శారీ మొత్తం మ్యాంగో బుటీ వస్తుందండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, ఎల్లో కాంబినేషన్. మీకు ప్యాటర్న్స్ అండ్ డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి డైరెక్ట్ షాప్ కి విజిట్ చేయండి, లైవ్ గా చూసి తీసుకోవచ్చు. కొంచెం ఫాస్ట్ గా విజిట్ చేయండి.
ఒకటి మేడం, మీరు షాప్ విజిట్ చేసే వాళ్ళు వస్తూ వస్తూ స్క్రీన్ షాట్స్ తెచ్చుకోండి. స్క్రీన్ షాట్ తెచ్చుకునేటప్పుడు ఆ వీడియో ఎప్పటితో కూడా కొంచెం చూడండి కింద, ఎందుకంటే మీరు ఎప్పుడుదో 4 months back, 5 months back video తీసుకొని వచ్చి ఈ ఐటమ్ లేదండి, ఇది ఎందుకు లేదు అంటే ఇవ్వలేం మేడం. ఏ రోజు వీడియో రిలీజ్ అయిన దాంట్లో వీడియో రిలీజ్ అయ్యే టైంకి మీరు ఎన్ని చీరలు చూస్తారో ఆల్ శారీస్ అవైలబుల్గానే ఉంటాయి. ఒక్క చీర కూడా వీడియో రిలీజ్ అవ్వకుండా అమ్మము. వీడియోలో పెట్టాను అంటే వీడియో రిలీజ్ అయిన తర్వాతే ఇస్తాము, అది గమనించండి. ఎందుకంటే మీరు తర్వాత ఎప్పుడో అడిగి అయిపోయిందా అంటే మనకి ఉండవండి. ఇలా చూడండి,
ఇందులో ఒక డిజైన్స్ అండి. ఇది ఆర్గంజానా అండి?
ఆర్గంజా మేడం అది.
ఆర్గంజా వస్తుంది. సెల్ఫ్ సీక్వెన్స్ వచ్చి మనకి వర్క్ ఇచ్చారు, బోర్డర్ చక్కగా వీవింగ్ బోర్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ ఫ్యాన్సీ వెరైటీ అండి.
ఇలా చూడండి, ఇట్లా కొన్ని డబల్స్ కూడా వస్తాయండి. ఇలా
ఫ్యాన్సీ ఐటమ్స్ ఉంటాయి, సిల్క్ ఐటమ్ ఏమి ఉండదండి.
ఇట్లా చూడండి,
అండ్ మనకి ఇవన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు వచ్చేస్తాయి, Banaras style, tissue style.
ఇట్లా పెట్టుబడికైనా పెట్టుకోవాలన్నా కూడా రీజనబుల్ ప్రైస్లో చాలా బాగుంటాయండి. చూడండి,
పీచ్ కలర్ అండి, గ్రీన్. ఓకే, మంచి గ్రే కలర్.
మీకు ఇలా వీడియోలో చూపించిన ఐటమ్ కాదండి, మీరు షాప్ విజిట్ చేయగలిగితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. మీకు ఇలా ఫుల్ శారీస్లో డైలీ వేర్స్ దగ్గర నుండి ఫ్యాన్సీలు, బెనారస్లు, పట్టు టైపు అన్నీ ఉంటాయి.
అలానే మీకు కట్ శారీస్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. అలానే కాటన్ శారీస్ ఉంటాయి. ఎందుకంటే వీడియోలో అన్ని అప్లోడ్ చేయలేం కాబట్టి మీరు వీడియోతో పాటుగా మీరు షాప్ విజిట్ చేయగలిగితే మీకు వేరే ఐటమ్స్ కూడా చాలా ఐటమ్స్ ఉంటాయి.
మీకు హోల్సేల్ వాళ్ళకి ఒకవేళ పర్టికులర్ దాంట్లో కావాలి అన్నా మీకు బండిల్ పిక్ అయితే షేర్ చేసేస్తారండి.
చేస్తామండి.
మీకు సపోజ్ కట్ సారీస్ ఏమైనా కావాలి అన్నా కట్ సారీస్ అయితే రీటైల్ ఉండదండి, హోల్సేల్ మాత్రమే.
రిటైల్ కూడా ఉంటుంది మేడం, కాకపోతే only for shop visit.
ఉంటుందా? Okay Okay
అది మనం రీసెంట్గా స్టార్ట్ చేసాం, నిన్న మండే నుండి ఇస్తున్నాము కట్ శారీస్ మనం విడియా కూడా.
ఓకే
మీరు షాప్ విజిట్ చేస్తే మీకు శారీస్ ఎన్ని కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే. ఆన్లైన్ అయితే రీటైల్ లేదు.
ఆన్లైన్ అయితే మనకి ఓన్లీ బండిల్స్.
అండ్ ఇది కూడా చూడండి, వైలెట్ లైట్ కలర్.
ఓకేనా?
నారాయణపేటలో కూడా మనకి ఇందులో కొంచెం నెంబర్ ఆఫ్ డిజైన్స్ వచ్చినాయండి బోర్డర్ వేరియేషన్స్ తో.
కొంచెం బార్డర్స్ మారుతూ వచ్చినాయి మేడం.
ఇక్కడ చూస్తారు, ఈ కాంబినేషన్ లో కూడా మనకి చాలా డిజైన్స్ వచ్చినాయండి. మీరు వీడియో కొంచెం లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే అన్ని డిజైన్స్ కవర్ అవుతాయండి మీకు. అండ్ ఇది మెహందీ కలర్ లో వస్తుందండి, కొంచెం dark shade with border, pink shade.
టిష్యూలోనే Pink shade ఇట్లా చూడండి. ఎందుకంటే ఇది సేమ్ కలర్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉన్నాయండి. అలాంటప్పుడు ఏంటంటే మీరు క్లారిటీగా పిక్ షేర్ చేయకపోతే ఈ డిజైన్ ఏ డిజైన్ మీరు అడిగారు అన్నది మాకు క్లారిటీ ఉండదండి. కలర్ అర్థమవుతుంది కానీ డిజైన్ ఏది తెలియదు కాబట్టి దానికోసం చెప్తున్నా, కొంచెం పిక్ తీసేటప్పుడు ఫుల్ పిక్ షేర్ చేస్తే మాకు క్లారిటీగా ఉంటుంది అనేసి. ఇదిగోండి.
Next one
ఇట్లా చూడండి, ఇది వచ్చేసి విస్కోస్ Quality ఇలా వస్తుంది,
green. Okay,
tissue టైప్లో
సిల్వర్ అలాగే గోల్డ్ వీవ్ ఉందండి. అండ్ ఇది కూడా మనకి బోర్డర్ డిఫరెంట్ గా ఇచ్చారు, ట్రీ ప్యాటర్న్ వస్తుంది.
సిమెంట్ కలర్,
బ్లౌజ్ రెడ్ అండి దీనికి?
రెడ్ బ్లౌజ్, పళ్ళు ఏదో వస్తుంది లేదు మేడం, ఇది రన్నింగ్ వచ్చింది బ్లౌజ్ ఒకటి ఒకసారికి
రెడ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే, రన్నింగ్ వచ్చిందా? ఓకే, మోస్ట్లీ అయితే రెడ్ ఇస్తారండి, బట్ దీనికైతే రన్నింగ్ వచ్చింది.
రెడ్ ఒకదానికి మనకు రన్నింగ్ వచ్చింది. ఇట్లా ఉంటాయి మేడం. ఇవన్నీ కూడా శారీస్ చూసారు కదా ఈరోజు వీడియోస్. ఇవే కాకుండా మీకు డైలీ వేస్ కానీ ఫ్యాన్సీలు అలానే మీకు ఇంకా చాలా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. మీకు ఏం కావాలన్నా కూడా ఈ ఐటమ్స్ అయితే మీరు స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి. అలానే ఇంకా డిఫరెంట్ ఐటమ్ ఏదైనా కావాలంటే మీరు కామెంట్ సెక్షన్ తెలియజేయండి, లేదా నా పర్సనల్ నెంబర్ కాంటాక్ట్ అయినా కూడా మీకు ఏదైనా ఐటమ్స్ కావాలంటే మీకు స్క్రీన్ షాట్ షేర్ చేస్తాను. Thank you madam.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.